నంద్యాల పట్టణం 6వ వార్డు జగజ్జనని నగర్ కాలనీ నందు రోడ్లు, డ్రైన్లు లేక ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. జగజ్జనని నగర్ కాలనీ నందు సరైన రోడ్లు, డ్రైనేజీ కాలువ లేకపోవడంతో డ్రైనేజీ నీళ్లు రోడ్లపై నిలువ ఉండడంతో స్థానిక ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
చాలా రోజులు అవుతుంది, 6 సంవత్సరాలు అవుతుంది. అసలు కాలువలు లేవు, పిల్లల జ్వరాలు వస్తున్నాయి, ఇబ్బంది అయిపోయింది అన్న మాకు. పిల్లలు ఉన్నారు, ఏమంటే జ్వరాలు వస్తున్నాయి, రాత్రి అయితే దోమలు వస్తున్నాయి, ఇబ్బంది అయిపోయింది మాకు. బయట కూర్చోవాలంటే కానీ ఇబ్బంది ఉంది ఇప్పుడు. ఏమంటే రాత్రిపూట మేము ఇంకా బయట రాము, ఇంకా పిల్లలు చేసుకుని ఇంకా.
రోడ్లు వేయకపోవడంతో రాత్రిపూట ఇంటి నుండి బయటకు రావాలంటే భయంగా ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఒక 5 ఏళ్ల నుంచి కాలువలు లేవు సార్. గత ప్రభుత్వం పట్టించుకుంటా ఇంతవరకు పట్టించుకోలేదు. కాలువలు డ్రైనేజీ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. పిల్లలకు రోగాలు, పాములు, పురుగులు అవల్ల తిరుగుతున్నాయి. ఈ ప్రభుత్వం దయచేసి కొంచెం మా మీద కరుణ చూపమని అడుగుతున్నాం. కౌన్సిలర్ గారికి పోయి ఇచ్చినాము, పట్టించుకోలేదు. మున్సిపల్ చైర్మన్ గారికి వచ్చి మా మునిస వచ్చింది కూడా పట్టించుకోలేదు ఎవరు గత ప్రభుత్వం వాళ్ళు.
వచ్చే వారంలో వస్తానంటే ఆమె అయిపోయింది. వచ్చే వారం రాలే ఇంకా.
నెలకు కౌన్సిలింగ్లో పెట్టినామంటారు సార్, కాంట్రాక్టర్ ముందుకు రాలేదంటారు. గత ప్రభుత్వంలో చాలా పట్టించుకోలేదు సార్ వాళ్ళు.
అట్లా కాదు మళ్ళా
చాలా ఇబ్బందికరంగా ఉంది సార్ అసలు. పురుగులు పుట్టలు బయటకు వచ్చేస్తున్నాయి. అట్లా రాత్రి బయటికి రావాలంటే కష్టం ఉంది.
పిల్లలు బయటికి రావాలంటే భయపడుతున్నారు సార్.
కాలనీలో 5 సంవత్సరాల నుండి సమస్యలు తిష్టవేసినా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించలేదని వాపోయారు. 5 సంవత్సరాల నుండి తమ సమస్యలు పరిష్కారం కాకపోవడంపై ఆవేదన వ్యక్తం చేశారు.
అటు పోయినాడు ఫస్ట్.
कालवा नहीं, रोड नहीं। देख भाई, 5, 6, 7 साल वहाँ हमें यहाँ को वो पुलिंदर को बोले तो अब डाल दो, जब डाल तो ये महीने में नारियल फोड़ता हूँ, नारियल में नारियल फोड़ दूँ, ऐसा घटा लेता आता है। अब तक अभी क्या भी करें ना, हम पूरा इब्बंदी हो गई है। नमाज को जाना का तो ये पानी उछलता है, कैसा नमाज पढ़ने का भी समझ में आता नहीं। रात भी रात हो सांपा आती है, पानी की गली सागी को सब आती है। हम लोग रोड नाली नहीं देखो, दो है तो हम लोग खाए नहीं है हमारा। అని చెప్తాం.
మాకు మాత్రం దయచేసి ముందు కాలువలు వస్తే చాలా అందరికీ మొక్కుతాం మేము. అందరికీ వచ్చిన వాళ్ళకి అందరికీ మొక్కుతాం. మాకు కాలువలు ఎలా రోడ్డు తర్వాత వచ్చినా పర్వాలే, ముందు మాకు కాలువలు పంపించాలా.
పర్వాలే, ముందు కాలువలన్నా వేయాల. మాకు ఇబ్బంది చాలా ఇబ్బంది
ఎట్లంటే చాలా ఘోరంగా ఉంది.
చాలా ఘోరంగా
అయిపోయింది మాకు.
ఏదమ్మా కొంచెం దూరం
ఉంది.
చూడు
చాలా ఘోరంగా ఉంది. పిల్లలు, చిన్న చిన్న పిల్లలు బయటికి రావాలంటే భయపడుతున్నారు. మేము చెప్పి చెప్పి మా నోరు నొస్తుంది, మా కాళ్ళు అరిగిపోతున్నాయి. తిరిగి అందరూ
మున్సిపల్ ట్యాక్స్ ఏమో కడుతుంటుంది.
మున్సిపల్ ట్యాక్స్ కట్టినాము, కరెంటు బిల్లులు అన్నీ కట్టినాం సార్.
కరెంటు బిల్లులు, మున్సిపల్ ట్యాక్స్
కానీ ఏం చేస్తాము, టెండర్లు ఏనికి రావడం లేదా అని చెప్తున్నారు.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.